హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అయోధ్య దగ్గరనైతే అన్నదానం ఉందండి. ఇక్కడే చూడండి, అయోధ్య బాలరాముని అయితే దర్శించుకున్నామండి. ఇంకా టైం అయితే అయింది, లంచ్ టైము. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ పక్కనే ఇక్కడైతే అన్నదానం చేస్తారండి. మనం అయితే ఇక్కడ వెళ్ళాలి. ఇదేనండి లోపలికి వెళ్ళే ఎంట్రీ. ఇక్కడైతే మనకి ఏంటంటే ఒక టికెట్ లాగా ఇస్తారండి, ఒక కార్డు ఇస్తారు. వీళ్ళంతా కార్డు తీసుకున్న వాళ్ళు, ఇదే కార్డు అండి. మనకు కార్డు ఇస్తారు కౌంటర్లో. ఈ కార్డుని తీసుకొని మనం వెళ్ళాలి. వెళ్ళ వెళ్ళే ముందు కూడా ఈ కార్డు ఎందుకు ఇచ్చిర్రు అనుకున్నాను. ఇక్కడ వచ్చి అయితే మనకు ఆధార్ కార్డులు ఉంటుంది కదా, ప్రూఫ్ అడ్రస్ అన్నీ అయితే ఇందులో ఫిలప్ చేసుకోవాలి. ఫిలప్ చేసుకొని అయితే మనం ఇక్కడే ఇస్తారండి. ఇక్కడ ఇచ్చినాక ఇది పట్టుకొని మనం అన్నదానం చేయడానికి అయితే అన్నం తినడానికి వెళ్ళాలి. అక్కడ ఈ టికెట్ తీసుకున్నాక, ఈ కార్డు తీసుకున్నాకనే వాళ్ళు లోపలికి పంపిస్తారండి మనల్ని. చూడండి, ఇక్కడైతే చాలామంది కూర్చున్నారండి. వనభోజనం లాగా కింద కూర్చుండబెట్టి సాంప్రదాయంగా అయితే పెడుతుర్రండి. అయోధ్య కాడ అయితే ఇట్లాంటి పద్ధతి ఉంది, చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఐటమ్స్ అయితే చూడండి కూర్చుండబెట్టిర్రు. నాకైతే ఆలుగడ్డ కర్రీ కానీ, పప్పు కానీ, సాంబార్, రసం, పూరి ఇచ్చిరండి. ఇంకా మంచి వెరైటీ వెరైటీ అయితే ఇచ్చిర్రు. కడుపు నిండా ఫుడ్ పెట్టిరండి. ఫుడ్కి అయితే లోటు లేదని చెప్తా నేను, ఎందుకంటే తెలుగు వాళ్ళ భోజనం అయితే ఎక్కడ ఉండదండి, ఇక్కడైతే దొరికింది. చాలా హ్యాపీగా అనిపించింది. మంచి ప్రశాంతంగా కడుపు నిండా తిన్నానండి నేనైతే. చూడండి, వైట్ రైస్ ఇంకా పూరి కూడా ఇచ్చిర్రు కదా, కర్రీ, రసం. ఆ కర్రీస్ కూడా బాగుంటాయి. స్వీట్ కూడా తెస్తారండి. మనకు మైసూర్ పాకు లెక్క ఉంటుంది, బాగా స్వీట్ ఉంటుంది. తిన్నంతనైతే పెడతారండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇవాళ కడుపు నిండా తినాలని ఫిక్స్ అయిపోయినా నేను, ఎందుకంటే పోయిన రోజు ఫుడ్ లేదు మనకు సరిగ్గా. ఇక్కడైతే కడుపు నిండా తిన్నా కానీ కొంచెం కర్రీస్ అయితే కొంచెం కారం ఉండదండి, స్పైసీగా ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇంకానైతే నేను తిన్నాను. చాలామంది చూడండి ఎంత ప్రశాంతంగా తిన్నారో. అయోధ్య రామయ్య దర్శించుకున్నందుకైతే మనకు ఖచ్చితంగా బయట హోటల్లో తినచ్చు, కాకపోతే టేస్ట్ ఫుడ్ దొరకదు. కాకపోతే వీళ్ళే ఇంకా అన్నదానం ప్రొవైడ్ చేసిర్రు కాబట్టి చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. వీళ్ళందరూ కూర్చొని చిన్న పిల్లల కాడికి వెళ్ళి పెద్దవాళ్ళు అందరూ అయితే తిన్నారండి. ఇంకేం చెప్పాలంటే మాటలలో సరిపోదు. ఎక్కడ ఈ రీసెంట్గానైతే ఇంకా నేను అన్నదానం చేసేసిన, ఇంకా బయలుదేరిన సరయు నదికి అయితే వచ్చేసిన. ఇప్పుడైతే నేనైతే సరయు నదికి వెళ్తున్నా కదండి. ఇక్కడైతే వీణ ఉంటుంది చూడండి, మనం దాని ముందుకెళ్ళే మనం వెళ్ళాలి. అక్కడికి ఎందుకు వెళ్తున్నానంటే సరయు నదికి అక్కడైతే గంగా ఆరతి ఇస్తారండి. గంగా ఆరతి ఇస్తారు అక్కడ. సాయంత్రం సిక్స్కు వస్తుంది అన్నట్టు ఆరతి. సిక్స్ టైంలో ఇస్తారు, ఆరింటికి. ఇంకక్కడైతే ఆరతి తీసుకుందామని బయలుదేరి ఇంకొక అరగంట టైం ఉంది కదా, ఇదంతా కొంచెం ఫొటోస్ దిగి ఇవన్నీ తిరుగుదాం, బయట మామూలుగా చూద్దాం అనుకున్నా. ఇక్కడైతే స్వీట్ కార్న్ ఉడకబెట్టి అమ్ముతురండి, చాలా బాగుంది. ఇవి ఒక ప్యాకెట్స్లు వస్తాయండి. మన దగ్గర అయితే డైరెక్ట్ స్వీట్ కార్న్ కంకులు దొరుకుతాయి, కానీ వీళ్ళ దగ్గర అలా కాదు, ప్యాకింగ్ చేసి వస్తాయి. అవంతా ఉడకబెట్టి ఇంకా నెయ్యి కానీ స్పైసీ కారం కానీ సాల్ట్ కానీ వేసిస్తారు. ఇక్కడైతే నేను ఇటు వెళ్తున్నానండి రోడ్డు మీదకి వెళ్ళి. బ్యాగులు ఇవన్నీ చూడండి.
చూడండి, ఇదైతే మొత్తం ఉంది కదా. నేను మళ్ళీ ఎందుకు వచ్చానంటే మా ఆయన ఇక్కడే ఉండి ఇంకాసేపు ఉందాం రా అంటుండు. ఇంకా సరే వెళ్దాం దా, మళ్ళీ టైం అవుతుంది అని చెప్పిండు. ఇది షాపింగ్ ఏరియా అండి. మనకు టైం ఎక్కువ ఉంటే ఈ షాపింగ్ ఏరియాలో షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనం సరయు నదికి వెళ్తున్నాం కదా, అక్కడ ముందు పోయి ఏం చేద్దామని అయితే మేము ఆ వెళ్ళే దారిలో ఇదంతా షాపింగ్ అండి. తినడానికి కావాల్సినవి అయితే ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడైతే. చూడండి, చాలా బాగా అనిపించింది. ఇట్లా అయితే రోడ్డు పొంట వెళ్తున్నా, ఇంకా నేను తినుకుంటే ఇక్కడైతే సెల్ఫీ పాయింట్ అండి. దీని దగ్గర అందరు సెల్ఫీస్ దిగారు, చాలా బాగుంది. వీణ దగ్గరనైతే ఇక్కడ పెద్ద హనుమాన్ది విగ్రహం ఉంది చూడండి, ఎంత బాగా అనిపించింది అంటే నాకు అది రెండు కళ్ళు సరిపోలేదండి. ఇట్లా ఉంటారు కదా మున్సిపాలిటీ వాళ్ళు అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారండి రోడ్లు అయితే. చాలా బాగా అనిపించింది, నీట్నెస్ అనేది ఉందండి. ఇదేనండి మనం గంగకి వెళ్ళాల్సిన రూటు. చాలామంది దర్శించుకుంటారు, కొంతమంది అంటే ఆరతి తీసుకోకుండా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా సిక్స్ సెవెన్ సిక్స్ అయితే ఫైవ్ థర్టీ సిక్స్ వరకు ఇంకా అంత చలి ఉందండి. నేనైతే చలికి వశపడక ఇక్కడ మంట వేసిర్రు కదా, మంటనైతే గాలి కొంచెం అక్కడ కూర్చున్న ఒక టెన్ మినిట్స్ అక్కడ కూర్చున్నా, కొంచెం వెచ్చగా తగిలింది. ప్రతి ఒక్క షాప్ ముందు అయితే ఒక బేషన్ల కట్టెలేసి అయితే మంట కాచుకుంటారు. ఇదంతా షాపింగ్ ఏరియా అండి. ఈ రోడ్డు పొంటే మనం సరయు నదికి వెళ్ళాలి. చూడండి, ఇక్కడ మొత్తం ఎట్లా అంటే రామయ్యకు సంబంధించిన కలర్లనే ఉంటాయండి. కలర్స్ అయితే ఆరెంజ్ కలర్లనే ఎక్కువ ఉంటాయి. ఒకవేళ మన బ్యాగులు పోయినా కూడా మనం ఏమైనా మర్చిపోయినా ఇంటికాడికి వెళ్ళి ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయండి. షర్ట్స్ కానీ, పంచాలు కానీ, టవల్స్ కానీ, మనం ఏమైనా వాటర్ తెచ్చుకోవాలంటే గంగల నుండి వెళ్ళి అయితే చిన్న చిన్న బాటిల్ దొరుకుతాయి, నీళ్ళ క్యాన్లు దొరుకుతాయండి. పోయేటప్పుడు కొనుక్కపోయి వచ్చేటప్పుడు వాటర్ పట్టుకొని రావచ్చు అండి. ఎందుకంటే గంగా నీళ్ళు దొరకడం కష్టం కదా మనకు. కాబట్టి ఆటోలు చూడండి, మీకు ఇంతకుముందు ఇంకో వీడియోలో కూడా చెప్పిన చాలా ఆటోలు అయితే ఇక్కడ లైన్ పెట్టి ఉన్నాయండి. నేనైతే ఆల్రెడీ సరయు నదికి వచ్చేసిన, ఆరతి కోసం అయితే రెడీ చేసిర్రు. చాలామంది అయితే వెయిట్ చేస్తారు కూర్చొని. ఇంకా టైం ఉందండి, టెన్ మినిట్స్ ఉందని నేను ఇంకా అక్కడ దాకా వెళ్ళిన. వెళ్ళైతే ఇది మొత్తం వీడియో తీసుకున్నా, చాలా బాగుంది. ఇక్కడైతే డైలీ అంతా కూడా షాపులు పెట్టి అమ్ముతారంట. ఇక్కడైతే నేను కొన్ని వాటర్ చల్లుకుందాం, అప్పటికి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయినాం కాబట్టి కొంచెం అయితే ఇంకా మనం వాటర్ చల్లుకొని ఇక్కడికైతే వచ్చేసినాం. మనం కూడా కూర్చున్నామండి. ఇక్కడైతే సరయు నదికి ఆరతి అయితే రెడీ చేస్తురండి. మొత్తం నూనెలా కాకుండా నెయ్యిలో ముంచి వత్తులని ఇంకా దాని మీద ఒత్తి అయితే దీపాలు రెడీ చేస్తారు. చూడండి, సాయంత్రం టైంలో ఎంత జనాలు కూర్చున్నారో, మట్టి అనేది చూడకుండా కూడా డైరెక్ట్ కూర్చున్నారండి. ఈ బల్లల మీదనేనండి సరయు నది ఆరతి అనేది ఇచ్చేది. ఇంకనైతే అంతా ప్రిపేర్ అయిపోయారు, అందరు కూర్చున్నారు, చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఇంకా పూజ చేస్తా అంటే తెలియని ఆనందం. ఆ దీపాలు అయితే గంగ దగ్గరికి పోయి వాళ్ళు పూజ చేసి పాలతోని అభిషేకం చేసి గంగకు ఆరతి ఇచ్చి ఇప్పుడైతే వచ్చిర్రండి. ఇక వచ్చేవాళ్ళు వీళ్ళేనండి. కొంతమంది దీనికి ఉంటారు కదా అన్నదాతలు అనే వాళ్ళు అయితే ఈ పూజకు సంబంధించిన వాళ్ళు గంగమ్మ తల్లికి అయితే ప్రతిరోజు ఆరతిస్తారట. ఎందుకంటే డొనేషన్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే వెళ్ళి ఇంకా అక్కడ చేసుకొని వస్తారు పూజ. అందులో పాలాభిషేకం ఏదో సంథింగ్ చేస్తారు. పాలను తీసుకోగా చూసినా ఇక్కడైతే బొట్టు పెట్టిండు అందరికీ ప్రతి ఒక్కరికి. ఇప్పుడైతే వీళ్ళేనండి అయ్యగారులు, వీళ్ళే ఇప్పుడు ఆరతిస్తారు అన్నట్టు చూడండి. ఐదుగురు అయ్యగారులు, అయ్యగారులకు ఒక ఆయన ట్రైనింగ్ కూడా ఇస్తుండు చూడండి, పెద్ద అయ్యగారు అన్నట్టు.
ఇక్కడైతే ఇంకా వాళ్ళు ఇప్పుడే ప్రాక్టీస్ చేస్తుర్రు, పూజకైతే అన్నీ రెడీ చేస్తుర్రు. చూడండి, సెల్ఫీ తీయ వాళ్ళు సెల్ఫీ, ఇంకా వీడియోలు తీసుకునే వాళ్ళు వీడియోలు. కాకపోతే చాలా జనం, మేము పోయినప్పటికి ఇప్పటికి చాలా జనం వచ్చిర్రు. ఇంకా ఆ పాటలు అవన్నీ వింటా అంటే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇట్లాంటి ఆరతి తీయడం నేను ఎప్పుడు చూడలే అండి, అయోధ్యలోనే చూశాను. చాలా స్పెషల్గా అనిపించింది మాకైతే. కాశీలో కూడా ఇస్తారండి ఆరు గంటలకే. మనకి ఇప్పుడు అయోధ్య కాడ కూడా సరయు నది కాడ కూడా ఆరింటికేనండి. చాలా బాగా అనిపించింది నాకైతే. వీళ్ళంతా ఇంకా ఎక్కేసిర్రు మొత్తం అయితే దేవుడికి అంటే ఇట్లా శంఖం బట్ట అయితే ఊతుర్రు అండి. చాలా బాగా అనిపించింది. అంటే గంగమ్మ నిద్ర లేపుతుర్రు అంటే నిద్ర పుచ్చుతుర్రు, నాకు అర్థం కాలే, మీకు అర్థమైతే చెప్పండి. సాయంత్రం టైంలో అయితే గంగమ్మ తల్లి చక్కటి ఆరతి అందుకుంది. ప్రతిరోజు నిత్యం ఉంటుందంట ఈ ఆరతి అయితే. చాలా బాగా అనిపించింది నాకైతే. ఆ సాంగ్స్ వాళ్ళు చేసే భక్తి ఇవన్నీ విన్నాక చాలా బాగా అనిపించింది. నాకు మాటలలో కూడా చెప్పలేకపోయాను, ఎందుకంటే నేను ఇంకా టైం అవుతుంది వెళ్ళిపోదాం అన్న కూడా లేదు. ఖచ్చితంగా అయోధ్యలో మేము చూడలేదండి, అయోధ్య కాడే చూసాం మేము. అసలు విషయం ఏంటంటే కాశీలో చూడలే టైం లేక. ఇక్కడైనా కనీసం మనం ఉండి కంపల్సరీ చూడాలని పట్టుబట్టి నేను కూర్చున్నానండి. చాలా బాగా అనిపించింది. మొత్తం అయిపోయినాక కంప్లీట్ అయ్యాక నేను ఇంకా బయలుదేరాను. ఇప్పుడైతే ఆరతిస్తుర్రు అండి గంగమ్మ తల్లికి. చూడండి, వీళ్ళైతే స్పెషల్గా చాలా బాగా చేస్తారు. వీళ్ళు ప్రతిరోజు వీళ్ళే చేస్తారంట. ఇప్పుడైతే చూడండి మీరే ఎంత చక్కగా ఇచ్చిర్రంటే అందరు ఒక్క తీరే, అయ్యగారులు అయితే సేమ్ ఒక్కలాగానే చేస్తుర్రు ఆ పూజ అయితే. ఇంకెలా చెప్పాలో అర్థం కాదు, ఎందుకంటే ప్రతిరోజు మాత్రం అక్కడ చేస్తారంట. ఎందుకు అని నేను అడిగాను, ఇప్పుడైనా ఎప్పటికి ఉంటుంది అంటే ప్రతిరోజు గంగమ్మ తల్లికి ఆరతిస్తాం మేము, సాయంత్రం పూట పాలతో అభిషేకం చేశాక ఇట్లా చేస్తామని చెప్పారు. చాలామంది కూడా డొనేషన్ చేసిరండి. డబ్బులు గింత గంతని కాదు, ఐదు వందల వెయ్యి అట్లని కాదు, చాలా డైరెక్ట్ వాళ్ళకు డబ్బులు డొనేషన్ చేసిన వాళ్ళకు పంచలు కూడా ఇచ్చిరండి. ఇట్లా పంచలు అయితే రెడ్ కలర్లో ఉన్నాయి, పంచలు కూడా ఇచ్చి వాళ్ళకి స్పెషల్గా బొట్టు పెట్టి ముందు ముందు సీట్లో వాళ్ళే కూర్చున్నారండి. చూడండి, వాళ్ళు వీడియోలు తీసే వాళ్ళంతా వాళ్ళేనండి, ముందుగా డొనేషన్ చేసిన వాళ్ళే. చాలా బాగా అనిపించింది. చాలాసేపు చేసిరండి, ఒక వన్ అవర్ కంటే ఎక్కువ చేసిర్రు నాకు తెలిసి. నేనైతే చాలాసేపే ఉన్నాను. ఇంకా చలి కూడా పెడుతుంది, చలికి కూడా అందరూ ఓర్చుకొని ఓపిక కూర్చున్నారు చూడండి. చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా వచ్చిర్రు. అంటే మనకు మనసులో భక్తి ఉంటే మనం ఏం చేసినా కూడా మనకు ఏది రాదండి. ఎందుకంటే చలి కానీ ఏది కానీ ఒక భక్తిలో హీనమైపోతాం కాబట్టి మనకేం కూడా అనిపించదు. చూడండి, ఇప్పుడైతే ఆరతిస్తుర్రు గంగమ్మ తల్లికి. ఆ సువాసనకు ఆ స్మెల్కు ఎంత మనసుకైతే ఎంత ప్రశాంతంగా హాయిగా ఉందో నేను మాటలలో చెప్పలేనండి. చూ ఈ జనాలను చూస్తేనే నాకు రెండు కళ్ళు సరిపోలే. నేను ఇక్కడికి వెళ్ళడానికి కారణం కూడా నా భర్త. అసలు మేము ఎప్పుడు అనుకోలే వెళ్తామని కూడా. కాకపోతే నా భర్త వలన అయితే నేను చూడగలిగిన అయోధ్య కాశీ ఇవన్నీ. మీరు కూడా ఎవరైనా వెళ్ళండి టైం దొరికితే. జీవితంలో కాశీకి అయోధ్యకు ఒకసారైనా పోయి రావాలండి, మన జన్మ ధన్యమైనట్టే.
ఇంకా ఏం చెప్పాలంటే నాకు సరిపోవట్లే మాటలు, ఎందుకంటే ఇంత చిన్న ఏజ్లో నేను చూస్తున్నట్టు అసలు ఎప్పుడు అనుకోలే చూస్తాను, తిరుగుతాను, ఈ దేవుళ్ళని దర్శించుకుంటానని. కాకపోతే ఈ పుణ్యం నాకు దక్కింది, మీ అందరికి కూడా దక్కాలని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడైతే ఆరతి ఇచ్చుడు అయిపోయిందండి. ఇది అయితే మనకి ఇస్తారు, అందరు ఆరతి తీసుకోమని అయితే ఇస్తారు. చాలా బాగా అనిపించింది, నేను కూడా ఆరతి తీసుకున్నా. ఇంకా అందరు అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఆరతి అందాలి కదా అండి, కోటి ఆశలతో చూస్తారు కదా. ఇంకైతే అందరికీ ప్రతి ఒక్కరికైతే తిరుక్కుంటూ ఇచ్చిర్రు. వాళ్ళకి చాలా ఓపిక అండి అయ్యగారులకు. ఇంకా డొనేషన్ రాసే వాళ్ళు కూడా రాయొచ్చు. ఆల్మోస్ట్ అయితే మొత్తం ఆరతిచ్చుడు అయిపోయిందండి. ఇంకనైతే ఇక అందరైతే వెళ్తుర్రు, చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని వచ్చిర్రు కదా. చాలా దోమలు అయితే ఉన్నాయండి అక్కడ, అయినా కూడా ఓర్చుకున్నాం మేము. ఇంకనైతే ఈ వీడియో ఎలా ఉందో ఇంకనైతే అయిపోయిందండి. అందరం బయలుదేరుతుంది. ఇక్కడైతే రూమ్ హీటర్ అనేది పెట్టిర్రు చూడండి, ఎందుకంటే అక్కడ కట్టెలు పోయి అది ఏమి ఉండదు కదా, దీంతోనే చలి కావాలని పెట్టిర్రు. ఇంకో వీడియోలు వస్తుంది ఫ్రెండ్స్, బాయ్.